అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా కొన్ని మీడియా సంస్థలు ఉన్న సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలా సహకరించే మీడియా పుష్కలంగా ఉండడం ఆ పార్టీకి అదనపు బలం. ఆ సదరు మీడియాలలో టీడీపీతో పొత్తుకు నిర్ణయం తీసుకున్న జనసేన పార్టీకి అప్పుడప్పుడు ఇబ్బందులు కలిగించేలా వార్తలు ప్రసారం చేయడం జరుగుతూనే ఉంది. కొన్ని సందర్భాల్లో ఆ ఛానళ్లలో ప్రసారమయ్యే వార్తలపై జన సైనికులు బాహాటంగానే తమ అసంతృప్తిని వినిపించడం చూస్తూనే ఉన్నాం. అయితే జనసేన పార్టీకి సొంత మీడియా లేకపోవడం, మద్దతు ఇచ్చే ప్రముఖ న్యూస్ ఛానళ్లు కూడా లేకపోవడంతో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటుంది. అయితే ఆ లోటును కాస్త హరిరామ జోగయ్య గారు తన లేఖల ద్వారా తీరుస్తున్నట్టు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తును ప్రకటించిన అనంతరం జనసేన పార్టీ బలాన్ని వివిధ రకాలుగా తగ్గించి చెప్పే ప్రయత్నాలు, సర్వేల పేరుతో జనసేనకు నామమాత్రపు సీట్లను చూపడం, టీడీపీ జనసేన మధ్య సీట్ల కేటాయింపులో తెలుగుదేశంకు మద్దతుగా ఉండే మీడియాలో పదే పదే లీకులు రావడం, జనసేనకు 20 సీట్లు మాత్రమే అని ఒకసారి, 25 సీట్లు మాత్రమే అని చెప్తూ అత్యుత్సాహం చూపిస్తుంటారు. దానికి తోడు కొన్ని జిల్లాల్లో జనసేనకు ఇచ్చే సీట్లు ఇవే అన్నట్టు ప్రకటించేస్తున్నారు. మీడియాలో వచ్చే అలాంటి అన్ని వార్తలకు జనసేన పార్టీ పరంగా స్పందించడం కుదరదు. అదే సమయంలో హరిరామ జోగయ్య గారు విరివిగా తాను రాసే లేఖలలో జనసేనకు బలం ఉన్న స్థానాలు, పొత్తులో భాగంగా జనసేనకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన స్థానాలపై పదే పదే లేఖ ద్వారా జనసేన పార్టీకి ప్రజలకు తెలియజేయడం, ఒక రకంగా టీడీపీకి మద్దతుగా ఉండే మీడియా ఛానళ్లలో టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటుపై వచ్చే వార్తలపై హరిరామ జోగయ్య గారి లేఖలను జనసేన తరపున కౌంటర్లుగా కూడా భావించవచ్చు.